Hi JEE aspirants and parents, students, welcome back to my channel. JEE April session 2కి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ వచ్చింది, మీ అందరికీ తెలుసు. మరొకసారి ఈ వీడియో చేస్తున్నాను. దేశంలో ఐఐటి, ఎన్ఐటి ప్రవేశాలకు అర్హత కోసం ఉద్దేశించిన జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ JEE 2 రెండో సెషన్ ఏప్రిల్ 1 నుంచి 8వ తేదీ వరకు జరుగుతున్నాయి. ఇది టైం టేబుల్. ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 షిఫ్టుల్లో, మరి 1 నుంచి ఏప్రిల్ 1 నుంచి 8 లోపు అంటే 5 రోజులు, 5 రోజులు మొన్నట్లాగా 10 షిఫ్టుల్లో జరుగుతుంది ఎగ్జామినేషన్. మరి సెషన్ గత నెల 30న ముగిశాయి. దీంతో ఏప్రిల్ రెండో సెషన్ పరీక్షలు నిర్వహణ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఇంటర్మీడియట్ ఎంపీసీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న వాళ్ళు, చదువుతున్న విద్యార్థులకు బీటెక్, బీఈ, బీఆర్ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించే ఈ పరీక్షకు ఫిబ్రవరి 25 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. JEE Main Session 1కు ఎన్టీఏ సైట్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్న విద్యార్థులు రెండో సెషన్కు దరఖాస్తు చేసుకునేందుకు రిజిస్ట్రేషన్ నంబర్, పాస్వర్డ్తో లాగిన్ అవ్వచ్చు. జస్ట్ మీరేం చేయాలి, కోర్సు వివరాలు, ప్రశ్నాపత్రం, మీడియం, ఎగ్జామినేషన్ సెంటర్, ఈ మూడు 1 2 3 ఈ మూడు ఎంపిక చేసుకుని ఫీజు చెల్లించాలి. మొదటి సెషన్కు రిజిస్ట్రేషన్ చేసుకుని విద్యార్థులు ఎన్టీఏ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని ఆన్లైన్లోనే దరఖాస్తు ఫారము సబ్మిట్ చేయాలి. ఇది స్టూడెంట్స్, మరి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. నాకు ఫస్ట్ సెషన్లో నాకేం మార్క్స్ రావు సార్ అన్నవాళ్ళు సెషన్ 2కి డైరెక్ట్ ఇప్పుడు అప్లై చేసుకోండి. ఎందుకంటే మీకు తెలిసిపోయేది కదా, మీకు 10 క్వశ్చన్లు చేశారా 20 అంటే మినిమం మంచి స్కోర్ రావాలనుకున్న వాళ్ళకి 30 40 క్వశ్చన్స్, మరి 50 క్వశ్చన్స్, 30 క్వశ్చన్స్, 30 అంటే 30 ఇంటూ 4 అంటే 120 మార్క్స్. మరి మినిమము 30, 35, 40, 45 క్వశ్చన్స్, 50 క్వశ్చన్స్ చేసిన వాళ్ళకి కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది. సపోజ్ ఈ రేంజ్లో అనుకో, 30 క్వశ్చన్ చేసిన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొద్దిగా బెనిఫిట్ ఉండొచ్చు. ఇక్కడ వరకు ఎస్సీ ఎస్టీ. మరి ఈ క్వశ్చన్ చేసిన వాళ్ళకి ఏంటంటే ఓసీ వాళ్ళు కానీ 40 క్వశ్చన్స్ ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి దీనికి మీకు అడ్వాంటేజ్ ఉంటుంది. 40 ఓబీసీ క్వశ్చన్, ఓబీసీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కేటగిరీ వైజ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కానీ 40, 45 క్వశ్చన్స్, 50 క్వశ్చన్ చేసిన వాళ్ళకే ఇక్కడ JEEలో మరి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఆలోచించవచ్చు. మరి మిగతా సార్ నాకు ఇంకా మరి 10 క్వశ్చన్లు, నేను 10 క్వశ్చన్లు రాశాను, 20 క్వశ్చన్లు రాస్తే మీకు ఇది పనికిరాదు. 10 20 కూడా మరి పనికిరాదు. 20 ఇంటూ మీకు 20 ఇంటూ 4, 4 2 80, 80 మార్కులు, 80 మార్కులతో మీకు పర్సంటైల్ ఏమైనా వస్తుంది, ఒక 90 పర్సంటైల్ వస్తుంది. ఆ 90 పర్సెంటైల్ మనం ఏం చేసుకునేది ఏం లేదు, జస్ట్ దాని ఫ్రేమ్ కట్టి చూసుకోవటం తప్పితే దాన్ని ఏం చేయలేం. మరి అందుకని ప్రతి ఒక్కరు కూడా మరి 30 క్వశ్చన్స్, 30, 40, 45, 50 క్వశ్చన్స్ చేసుకున్న వాళ్ళకి కొంచెం అసలు మరి ఓసీ వాళ్ళ పిల్లలకైతే 40 క్వశ్చన్స్, 40, 50, 45 చేస్తే వాళ్ళకి JEE సెషన్లో మరి ఎన్ఐటీలో ఆశలు ఉంటాయి. ఎన్ఐటి కానీ గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ కానీ సెంట్రల్ యూనివర్సిటీ కానీ సీట్స్ రావచ్చు. వీళ్ళు మరి ఐఐటికి కూడా మరి JEE అడ్వాన్స్ కూడా మరి క్వాలిఫై అయ్యి అక్కడ కూడా ఎగ్జామినేషన్ రాసుకుని మరి సెషన్ 1లో ఉంది. సెషన్ 2లో ఎవరికైతే 10 క్వశ్చన్లు 20 క్వశ్చన్లు రాస్తారో వాళ్ళకైతే రాదు ఎట్టి పరిస్థితుల్లో. ఇక వాళ్ళ ఎగ్జామినేషన్ చూసుకోవడం కూడా వేస్ట్, ఎందుకంటే రేపు ఏదో డైరెక్ట్ చూసుకోవడం కాబట్టి దాని మీద ఆశలు పెట్టుకోవడం, సెషన్ 1 మీద ఆశలు పెట్టుకోవడం కూడా వేస్ట్. సెషన్ 2 మీద మీరు ఫోకస్ చేసి ఇప్పుడు నుంచి మళ్ళీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీ యొక్క 10 క్వశ్చన్లు 20 క్వశ్చన్లు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇప్పుడే మళ్ళీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది లాంగ్ టర్మ్ వాళ్ళు ఉంటారు కాబట్టి లాంగ్ టర్మ్ వాళ్ళకి ఎటువంటి ఎగ్జామినేషన్, ఐపీ ఎగ్జామినేషన్ ఏమీ లేవు. షార్ట్ టర్మ్ వాళ్ళకంటే రేపు పొద్దున 5వ తారీఖు నుంచి ఎగ్జామినేషన్స్ అయితే జరగనున్నాయి. ప్రతి ఒక్కరికి ఎగ్జామినేషను 5th నుంచి జరుగుతాయి కాబట్టి మరి మార్చ్ 5th నుంచి ఇప్పుడు కూడా కొంచెం మరి దానిలో ఉండవాళ్ళు షార్ట్ టర్మ్ వాళ్ళు కూడా కొంచెం సెషన్ 1లో వచ్చిన క్వశ్చన్స్ని ఒకసారి ఎన్సీఈఆర్టీ బుక్స్ కానీ ఒకసారి రివిజన్ చేసుకోండి. సో మీకు సెషన్ 2 కూడా దేవుడు ఇచ్చాడు కాబట్టి మరి ఆల్ the best చెప్తున్న స్టూడెంట్స్, మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సెషన్ 2 కూడా బాగా రాసేటట్టు చూడండి. Thank you, bye.